ఆనంద్ కనిపించాడు అలాగే, నా పర్వాలేదు.
ఏ
ఇప్పుడు స్పేస్ బార్ ఇది ఇది నొక్కినా పర్లేదు, స్పేస్ బార్ అయినా పర్లేదు.
ఏ ఫోటోలో
నొక్కేద్దాం.
యా, ఇట్లా నొక్కేసాను, నొక్కేసింది.
రెడీయా?
రెడీ,
లాంచ్
ఓకే చూడండి.
నేను చూడలేదు ఇది. ఇది నా సాంగ్
కాదు ఇది కాదండి, అది ఇది కాదు. మంచి అందరూ. ఓ సార్ సారీ ఎసే సారీ. నీ హిస్టరీలో బ్లడ్ ఉందేమో, నా బ్లడ్ కే హిస్టరీ ఉంది. నా బ్లడ్కి హిస్టరీకి బ్లడ్ నా మద్యం తాగడం ఆరోగ్యానికి హానికరం. నాలాంటి వాడిని రెచ్చగొట్టడం జీవితానికే ప్రమాదకరం.
వావ్,
నాలాంటి వాడిని రెచ్చగొట్ట నాలాంటి వాడిని రెచ్చగొట్టడం జీవితానికి ప్రమాదకరం.
చాలా
ఇచ్చేసాం బాబు, ఎవరికి డౌట్ లేదు.
Very good.
అఫీషియలా?
ఎస్,
అఫీషియల్ వెళ్ళిపోయింది, ఇంకా
అంతే, ఇంకా
అది
లోడ్ చేసేస్తుంది, వెళ్ళిపోతుంది. టీవీ ఛానల్ ఒకసారి
మొత్తం
సంక్రాంతి విడుదల
పే చేద్దాం రెండోసారి.
ఇంకోసారి చేయండి, మీరు చేయండి.
సెంటిమెంట్ అనుకుంటా.
చేయాలా? ఎక్కడ
ఓకే, ఆడవాళ్ళు కూడా చేస్తారు రెండోసారి. ద్వితీయ లేకుండా
ఎక్కడ
ఏ ఇంకొకసారి ఓపెన్ చేయటం ఎలా చెప్పు.
ఓపెన్ ఫైలా?
అది కాదు, అది కాదు, second second time open
set చేసి వెళ్ళి రెండోసారి ప్లే చేద్దాం ఇంకోసారి సెంటిమెంటల్గా ఒకసారి. ఎందుకు ఫ్యాన్ వద్దా?
సరే
మార్చుకుందా
ఉంచండి, చెప్తున్నాను. నాకు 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 అది
రెచ్చగొట్టడం
రెచ్చగొట్టడం
నచ్చింది.
ప్రాణానికే ప్రమాదం.
నీ బ్లడ్, నీ కొడితే బ్లడ్ వస్తుంది.
నీ హిస్టరీలో ఆడు ముందు ఏమంటాడంటే, అరే నువ్వు ఎవరితో పెట్టుకున్నావు తెలుసా, నా హిస్టరీ మొత్తం బ్లడ్డే అని.
అదే ఆగు బుజ్జి,
నీ హిస్టరీలో బ్లడ్ ఉందేమో, నా బ్లడ్కే హిస్టరీ ఉంది.
హలో మా, ఇది అఫీషియల్గా నేను లాంచ్ చేయాలి.
లేదు,
ఓకే,
ఫుల్ సౌండ్ పెట్టు, ఇప్పుడు ఫుల్ వైట్ చేసే
బిగినింగ్ వెళ్ళిపోతుంది. ప్లే
ఇప్పుడు ప్లే చేయి,
కడు కనపడుతుంది కదా పాపం.
ప్లే.
బేబీ
నీ హిస్టరీలో బ్లడ్ ఉందేమో, నా బ్లడ్కే హిస్టరీ ఉంది.
నా బ్లడ్కి హిస్టరీ ఉంది.
ఇది నాకు నచ్చింది.
మద్యం తాగడం ఆరోగ్యానికి హానికరం.
మద్యం తాగడం ఆరోగ్యానికి హానికరం. నాలాంటి వాడిని రెచ్చగొట్టడం జీవితానికే ప్రమాదకరం.
నాలాంటి వాడిని రెచ్చగొడితే జీవితానికి ప్రమాదకరం.
సూపర్
చూడు సూపర్.
బీరా
సంక్రాంతి విడుదల.
గుడ్,
ఏ
సూపర్
వెరీ గుడ్.
సూపర్.
ముందుకు ముందు
ముందుకు
నువ్వు కూడా పెట్టావు చెయ్యి, నువ్వు కూడా పెట్టి.
ఈ పక్కన నువ్వు ఇక్కడ పెట్టు.
ఓకే, చాలా ఎలా ఉంది చెప్పు, డైలాగ్ చెప్పు.
జీవితానికే ప్రమాదకరం, హానికరం అంటే
ప్రమాదకరం.
హలో హలో వినిపిస్తుందా? ఓకే ఓకే, అందరికీ నమస్కారం. దసరా శుభాకాంక్షలు. సో మా Dictator టీజర్ని ఇప్పుడే లాంచ్ చేయడం జరిగింది. లొకేషన్లో బాలయ్యబాబు చేతుల మీదుగా లాంచ్ చేసాం. మేమైతే టీజర్ చూసి చాలా ఎక్సైట్ అయ్యాము. మీరు కూడా అందరూ చూసి దీన్ని ఎక్సైట్ అవుతారని అనుకుంటున్నాం. ముఖ్యంగా మన నందమూరి ఫ్యాన్స్ అందరికీ కూడా డెఫినెట్గా టీజర్ బాగా నచ్చుతుందని అనుకుంటున్నాం. సో మేము ఇక్కడ షూటింగ్ చేస్తున్నాం కానీ మైండ్ అంతా మీ అందరి రెస్పాన్స్ ఎలా ఉంటుందో, ఫేస్బుక్లో రెస్పాన్స్ ఎలా ఉంటుందో, ట్వీట్ ట్వీట్స్ ఎలా ఉంటాయని చూస్తూనే ఉన్నాం. తప్పనిసరిగా మనందరం ఈ టీజర్ని ఎంజాయ్ చేస్తాం. అలాగే రేపు జనవరికి సినిమా రిలీజ్ చేస్తామని చెప్పి అఫీషియల్గా కూడా అనౌన్స్ చేసాం. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరి అంచనాలు తగ్గకుండా ఈ సినిమా ఉంటుంది. సో అందరికీ వన్స్ అగైన్ thanks. ఏమా రెడీ అమ్మా? ఇది కొంచెం ప్యాన్ చేయి, ప్యాన్ లెఫ్ట్ చేయి. ఇంకా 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 ఓకే. మా హీరోని ఎంత అందంగా ఉంటే మేము అంత అందంగా అయిపోతాం ఆటోమేటిక్గా.
బాయ్స్, నాకు ఆల్రెడీ ఒక కమెంట్ వస్తుంది, రెండు మూడు కమెంట్స్ వచ్చినాయి.
రెడీ? ఇప్పుడే టీజర్ లాంచ్ చేసాం Dictator. Very excited. మీ అందరి రియాక్షన్స్ ఎలా ఉంటాయి అని అనుకుంటున్నాం. మొదటిగా మా హీరోయిన్ Anjali రియాక్షన్ ఎలా ఉందో తెలుసుకుందాం.
చాలా హ్యాపీగా ఉంది. అండ్ చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము టీజర్ లాంచ్ కోసం. అండ్ ఈవెన్ నేను కూడా చూడలేదు, లాంచ్ చేసినప్పుడే నేను చూసాను. సో చాలా థ్రిల్లింగ్గా ఉంది, ఎక్సైటెడ్గా ఉంది. అండ్ మంచి ఆల్రెడీ చాలా మంది రిసీవ్ చేసుకున్నారు, చాలా మంది చాలా బాగుందని చెప్పారు. And personally I like it very much.
So తప్పనిసరిగా మొత్తం అందరూ కూడా ఈ టీజర్ చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాం. ముఖ్యంగా మా నందమూరి ఫ్యాన్స్, మీ అంచనాలకి నాకు రోజు వస్తున్న వార్నింగ్లు, ట్వీట్లు చూస్తున్నాను. డెఫినెట్గా మీ అందరి అంచనాలకి దగ్గరగా ఉంటాను అనుకుంటున్నాను. సో జనవరికి మళ్ళీ మనందరం కలిసి ఒక సంక్రాంతిని బిగ్ బ్లాస్ట్ తోటి ఎంజాయ్ చేద్దాం. Thank you.